ఆ జీలుకలు దించడం కోసం కూడాను ఇవైతే వాడుతుంటారు అనమాట.
ఇదేట్రా బుర్రకాయనా? ఇది ఇంత పెద్దగా ఉంది, ఇలా తినేయచ్చు మరి బెల్లం కలిపి. మొత్తానికి అయితే ముక్కలు అయితే మాత్రం మంచి గ్రేవీ గ్రేవీగా కనిపిస్తున్నాయి.
ఏంటి భయ్ ఇంతేనా? మనకేమైనా ఉందా ఇంక ఎక్స్ట్రా?
సరిపోదా?
సరిపోదు, వీడికి ఎక్కడ సరిపోద్ది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు అయితే ఈ యొక్క పచ్చటి నేచర్లో అనమాట మంచిగా వంట అయితే తయారు చేద్దాము, నాటుకోడితో Jonna Rotte. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే కనుక చివరి వరకు చూసే ప్రయత్నం అయితే
లైక్ వద్దా? లైక్ అనేది కూడా ఈ వీడియో అనేది మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఏంటి తయారు చేద్దాం పదా.
పదండి, ఇప్పుడు వంట అయితే తయారు చేద్దాము.
నువ్వు నోటికి ఏమంటారు టేకులు తీసుకుంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తాం కదా బా.
ఓ పది నిమిషాల పైన అయిందనమాట ఈ యొక్క ఇంట్రో అవ్వడానికి.
పది నిమిషాలు కాదు, పది దాటిపోయాక టేకులన్నీ.
ఏంటి బాబు వీళ్ళిద్దరిని లేపే అవకాశం ఏమైనా ఉందా లేదా?
వీళ్ళకి లేపాల్సిన అవసరం లేదే, లేస్తారు వాళ్ళు.
బా ఈరోజు వంటకి రెండు కర్రలు సరిపోతాయేమో.
సరిపోతాయా? ఒకసారి ఇదేంటో తెలుసు కదా నీకు.
తెలుసు బా.
ఇదేంటంటే ఫ్రెండ్స్, మేము ఎక్కువగా పోడు వ్యవసాయం చేసినప్పుడు కొండపోడికి నీళ్ళు తీసుకెళ్ళడానికి అలానే మంచి మా వాళ్ళు ఎక్కువగా ఇందులో జీరుకళ్ళు అయితే ఉంటాయి కదా, మీకు వీడియో కూడా చేసి పెట్టాము. ఆ జీరుకళ్ళు దించడం కోసం కూడాను ఇవైతే వాడుతుంటారు అనమాట. ఇక్కడ నుంచి కొద్దిగా చిన్నగా రంధ్రం చేస్తారన ఇక్కడ నుంచి నింపుతారనమాట. లోపల ఉన్న వేస్టేజ్ అంతా తీసేస్తారు, ఆ యొక్క విత్తనాలు అవన్నీ కూడా తీసి బాగా నీటిలో నానబెట్టి దీనికి తయారు చేస్తారనమాట. చూడండి చాలా బాగుంది చిన్నగా ఇది.
గాలి వీస్తుంది బాగా, వెలుగుతుందో వెలగదో.
బాబా అయిందా లేదా బా మీ పూజ?
అయిపోయింది బామర్ది, రెండు ఉన్నాయి అయిపోయి.
కోడి పూజ రెండున్నాయా?
లక్ష్మణ్ చూపించు, ఏది పట్టుకున్నాడు
ఇదిగో మా ట్రైబల్స్లలోని నామకరణం చేసేటప్పుడు ఇట్లాంటిది పెట్టి చేస్తారు కదా రాజు.
పట్టిస్తారనమాట. అది ఎత్తగలిగితే మంచి శక్తివంతుడు బలవంతుడు అవుతారనేసి నమ్ముతారు మా వాళ్ళు.
బావ నువ్వు ఎత్తలేదు బా ఇట్లాంటిది, అట్లా చేసావా?
ఎత్తాను బామర్ది, ఇదిగో
ఇది పెడతారు, తర్వాత నుంచి మనకి డబ్బులు పెడతారు, ఇంకేటికని పెడతారు కదా.
బావ ఎంత వస్తుంది బావ? కిలో వస్తుందా?
కిలోన్నర వస్తుందేమో బామర్ది.
ఆ చెయ్యి ఎందుకు అట్లా అడ్డు పెడుతున్నావు? నీకు కట్ అయిపోద్ది చూడు నీ చెయ్యి.
కట్ అవడం తర్వాత కానీ ఒక్కొక్క డైమండ్ బా కింద పడిపోతే ఇంకా మట్టి అంటుకుంటే ఇంకా వేస్ట్ అయిపోతాయి. నాటు కూడా ఏంటనుకుంటున్నావు నువ్వు?
అవునయ్యా పెద్ద వచ్చేటరీడు.
ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క వంట అంతా కూడాను మా ఊరికి దగ్గరలో ఆ పొలాలు కూడా మీకు కనిపిస్తుండొచ్చు, వెనకాల ఊరు కూడా కనిపిస్తుండొచ్చు. మా బావగారు అయితే కనుక ఈ యొక్క నాటుకోడి కూర అయితే వంట అయితే తయారు చేస్తున్నాడు, మీకు చూపిస్తాను పదండి.
రాజు నూనె అయితే కాగింది రాజు, ఉల్లిపాయలు వేసి దీంట్లో. రే అరవకంటారా మీరు?
ఏటే
మనకు కిలోన్నర అట్లా వచ్చింది కదా బా మాంసము.
అవును బామర్ది.
సరేలే వేసే మరి.
ఉల్లిపాయలను వేసలేవా?
మొన్నట్లాగా అది కందికాయలా చేద్దామా కూరలాగా, దగ్గరగా ఇగురులాగా?
అలాగే చేద్దాం. అవును కాదులే, మనకు కొద్దిగా గ్రేవీ ఉంటేనే కొద్దిగా బాగుంటుంది.
లేదు గ్రేవీ ఉండాలి,
కాదు నూనె కొద్దిగా తక్కువ అయినట్టుంది, సరిపోద్దా?
సరిపోతుంది రాజు. ఇది ఏంటంటే చిన్న మసాలా ముద్ద అయితే తయారు చేద్దాం ఇలాగా. ఉల్లిపాయలు అయితే కాస్త కలర్ అయితే మారాయి. ఇప్పుడైతే దీంట్లోని కొన్ని దినుసులు అయితే దీంట్లో కలపబోతున్నాము. దీంట్లోని జీడి పిక్కలు, తర్వాతనేమో ఇది చెక్కలు, అలానే ఆకులు, తర్వాత ధనియాలు, ఇవైతే మీకు తెలిసిందే పువ్వులు, స్టార్ పువ్వులు అనమాట. అలానే ఇలాచి, మిరియాలు, తర్వాత లవంగాలు, ఇవన్నీ కలిపి దీంట్లో కలపబోతున్నాం. రాజు కలిపేసి రాజు.
ఇవన్నీ కాస్త మంటలో వేగిన తర్వాత తీసుకెళ్ళి మిక్సీ పట్టాలి పోయేది.
లేదురా దంచేద్దాం.
దించుద్దామా?
బావా దంచడానికి రెడీగా ఉన్నారు కదా మన వాళ్ళు.
బామర్ది.
ఓకే దంచేస్తారట మా చిన్నారు బావలు. ఎంత అమాయకంగా చెప్పాడు చూడండి, దంచేద్దాం అంటున్నాడు.
మంచి వాసన వస్తుంది బా చికెన్ వేయకుండానే.
దీంట్లోని కొబ్బరికాయ ముక్కలు కూడాను కలిపాము. మీకైతే ఇందాక చెప్పలేదు అనుకుంటున్నాను నేను. ఇదిగో ఏ అది రావట్లేదురా, ఉంది ఏంద్రా చూసారా?
తీస్తున్నావా చూపిస్తున్నావు నీ చెప్పు. అది కెమెరా కనిపించిందిలే, మన వాళ్ళు చూస్తారు అక్కడ. అది
సరేలే, మళ్ళీ ఏటి బ్రో అట్లా వచ్చిందంటారు మన వాళ్ళు, అందుకని చెప్పి.
అది రావట్లేదు
దీంట్లోనే టమాటా ముక్కలు కూడాను కలిపేస్తున్నాం కాసేపు వేగిన తర్వాత. అలానే పచ్చిమిరపకాయలు కూడాను బాబా కలిపేసి ఒక రెండు నిమిషాలు కలిపేసి మనం మిక్స్ అయితే పట్టించేసుకుందాం బా. మీరైతే ఈ యొక్క నాటుకోడి ఈ రోటీలలోని ఇట్లాంటి రొట్టెలు ఏమైనా చేసుకుంటే మీరు ఎట్లా తయారు చేస్తారనేది మాకు కామెంట్స్లో పెట్టండి. మనలో చాలా మంచిగా కామెంట్స్ అయితే పెడుతున్నారు. మేము అవన్నీ కూడా చదువుకొని మేమైతే ఓహో ఇట్లా తయారు చేయాలి అని చెప్పి మేము అనుకుంటున్నాం. మీరు కూడా పెట్టండి ఈ వీడియో చూసిన తర్వాత.
బాగా. ఇదైతే అయిపోయినట్టుంది బా, దించేద్దామా?
దించేద్దాంరా.
ఫ్రెండ్స్ ఇక్కడ నూనె అయితే మంచిగా వేడెక్కింది. ఇప్పుడైతే ఒక నాటుకోడి ముక్కలు అయితే అందులో కలుపుకుంటున్నాము.
మంచిగా కడిగేశాడు తమ్ముడు.
జాగ్రత్త,
మరి ఇది సరిపోద్దేమన్నా డౌట్ కొడుతుంది ఇందాక నుంచి.
నాకు అదే తేడా కొడుతుంది సీనా.
ఇదేట్రా బుర్రకాయనా ఇది ఇంత పెద్దగా ఉంది?
లేదన్నా బుర్రకాయ తల్లకాయ, అదే
ఓకే
నాటుకోడి తలకాయ. అవును బా, ఇది గ్రేవీ వస్తే చాలదు ఇంక. అది
అదే కదా. మరి రారా కలుపు రాజు, కలుపు మంచిగా కలుపు.
అంతే. ఇవి కలుపుతాను
కలుపుతానని చెప్పి దాన్ని బ్రేక్ చేయకు చూడు ముందే. అట్లాగే మనకి పాత్ర అనేది ఇక్కడ దొరకదు, సంతలో వెళ్ళిపోవాలి మనం మళ్ళీ.
పాడవ తీసుకొస్తుంటారు బా మంచి మంచివి.
అక్కడ కూరగాయలు కూడాను మంచి ఫ్రెష్గా దొరుకుతాయి రా పాడవలో. మనం ఒకసారి వెళ్ళాం కదా, మన కొండ ప్రాంతాల్లో దొరికే ఈ ఆకుకూరలు కూడా ఉండేరా.
మనము అదే అదే తర్వాత నుంచి మనం కరెక్ట్గా ఈ వెదురుకొమ్మల సీజన్కి వెళ్ళాం కదా, రకరకాలు చూసాను బా. అక్కడ వెళ్ళిన తర్వాత అంటే కొత్త కొత్త కూరగాయలు అవన్నీ కూడా అక్కడ చూసాను నేను.
మంచి సైజు కొట్టున్నాడు రా ముక్కలు ఇవి చిన్నారు బా. కానీ కండ కూడా భలేగా ఉంది కదా దీనికి పొడికి.
బాగుంది
ఈ ముక్క కూడాను భలేగా ఉంది.
ఫ్రెండ్స్. ఈ యొక్క ముక్కలు ఉడకాలంటే కనుక మనకు ఈ యొక్క మూత అయితే ఉండాలి. దీనికి మూత అయితే లేదు. మా దగ్గర ఇంకో పాత్ర ఉంది కదా, ఇదిగో అన్నం వండుకోలేదు.
అన్నం వండుకునేది
దీనికైతే మూత ఉంది, దీనికి లేదనమాట. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి తిప్పేసి పెట్టేది
బోర్లించేద్దాం. మామూలుగా ఉండదు మన తెలివితేటలు చూడండి. ఇదిగో అబ్బా కరెక్ట్గా సరిపోయింది ఎట్రా ఇదే, కరెక్ట్ సార్ ఇది సరిపోయింది.
అదే కదా, కరెక్ట్ ఫిట్ అయింది బ్రో.
కానీ ఈ కుండ పగిలిపోదు కదా,
పగలదు బ్రో, అంత హీట్ రాదు కదా.
పగిలిందంటే నువ్వే పోవచ్చు దానికి, ముందే చెప్తున్నాను.
నాకు ఇస్తారు మళ్ళీ ఇది.
బామర్ది ముక్కలు అయితే ఉడికాయి బామర్ది, తెల్లగా కనిపిస్తున్నాయి బామర్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం, వేసేద్దాం బామర్ది.
వేసేద్దామా? సరే అల్లం వెల్లుల్లి ముద్ద అయితే దీంట్లో కలుపుదాం. కొద్దిగా ఎక్కువైందా? సరిపోద్ది బా, కలిపే బా.
సరిపోద్ది బామర్ది.
కిందన వాటర్ కూడా తగ్గిపోయింది కదా బాగా.
తగ్గిపోయింది బామర్ది,
ముక్కలు మనకు వైట్గా కనిపిస్తున్నాయంటే బాగా ఉడికిపోయిందని, అంటే దాంట్లో బ్లడ్ అంతా కూడా ఇదైపోయింది కదా. మరి కాసేపట్లో మనం ఇదంతా కలిపి చేసుకుంటే ఇక పూర్తిగా తయారైపోయినట్టే.
బాగా ఉడికాయి కదా బామర్ది.
సరిపోద్ది బా. ఇప్పుడు మనం పసుపు ఇదంతా కూడాను దీంట్లో కలుపుదాం. దీంట్లో పసుపు కలుపుదాం, దీంతో పాటుగానే కారం కూడాను గట్టిగా పెడదాం బా.
గట్టిగా పెట్టు బామర్ది.
దీంతో పాటుగానే ఆకులు మనకు కర్రీ లీవ్స్ అనమాట. బావా కలుపు బా ఇప్పుడు చక్కగా.
కారము పసుపు వేసిన తర్వాత ముక్కలు విడివిడిగా ఏదో ఫ్రై చేసినట్టు కనిపిస్తున్నాయి అబ్బా,
మంచిగా కనిపిస్తుంది బామర్ది.
చాలా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇదిగో తిరగలేదు. ఈ ముక్కలు మాత్రం భలే వచ్చాయి బా, సూపర్.
అవును బామర్ది.
బావగారు ఇప్పుడైతే మనము మిక్స్ ఆడిపించుకున్నది దీంట్లో కలిపేద్దాం బా.
బామర్ది
ఎక్కువ అయిపోతుందా తక్కువ అయిపోతుందా మాకు తెలియట్లేదు. ఎలా బా ఇది రావట్లేదు చూడు. దీనికి వచ్చే బా ఏదైనా ఇది మార్గం ఉంటే చూడు. మొత్తం గ్రేవీ గ్రేవీలాగా తయారవుతుంది ఇది. మనం రోటీతో తినాలంటే కొద్దిగా గ్రేవీలానే ఉంటేనే బాగుంటుంది,
గ్రేవీలు పోతే బాగుండదు బామర్ది.
బాగుంటుంది. దీంట్లో కొద్దిగా పెరుగు కూడా కలుపుకుందాం రా రాజు, బాగుంటుంది.
ఇంకా కొద్దిగా మనకు థిక్నెస్ బాగా వస్తుంది బా.
అంతే.
బామర్ది నీళ్ళు పోద్దాం బామర్ది,
నీళ్ళైతే పోస్తున్నాం దీంట్లోనే.
సరిపోద్ది కదా బామర్ది.
ఇంకొద్ది పోయి బా,
కూర మాత్రం మంచిగా అదిరిపోవాలి బా, లేకపోతే నేను తినను మరి చూడు.
ఒరే మంచిగా వస్తుందిరా. కొత్తిమీర అయితే కలిపాము, ఇప్పుడైతే కొద్దిగా పుదీనా కూడా కలుపుదాం దీంట్లో.
గుమ్మ గుమ్మలాడుతుంది ఇంకా.
మూత అయితే కలిపేద్దాం కలిపేద్దాం మూత కప్పుదాం. ఫ్రెండ్స్ ఇప్పుడు రొట్టె కోసము ఇక్కడ పిండి అయితే తీసుకున్నాము, జొన్న పిండి అనమాట. ఇప్పుడైతే దీన్ని కలుపుదాం. అంటే ఈ ఉప్పు తర్వాత వాటర్ అంతా కలిపి. ఉప్పు సరిపోద్దా? ఇలానే పెడితే నాకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు నాకు ఆ క్వాంటిటీ అనేది.
వేసి పర్లేదు, వేసే గురు చాలు.
చాలా చాలా రే అంబలు అవుతుందిరా.
ఏ అవ్వదు బ్రో.
మరి ఏంటనుకుంటున్నావు నువ్వు? అప్పుడు దీంట్లో అట్లు వేసుకోవాలి మనం.
కాదు కానీ ముందు చేయి జాగ్రత్త చూడు, వేడిగున్నా నీళ్ళు.
మన గట్టి తీసిరా బా, వేడిగా ఉంది నిజంగానే. ఇది ఏంటిరా మైదా పిండిలాగా అంటుకుంటుంది, జెండా పేపర్లు అంటిస్తాం కదా.
అవును, మొత్తానికి ఒంటి నిండా పోసేసుకున్నావు గురు.
అంతే బామర్ది.
ఇదేంటి మరి అట్లా తయారు చేశారు మీరు? ఊరు ఇది ఎన్ని రొట్టెలు అవుతాయి ఇంత మంచి ఆకలి ఇస్తుంది నాకు.
మహా అయితే రెండు అవుతాయి బ్రో.
అంతేనా? ఇంత దలసరి చేస్తామా?
అంతే.
ఇప్పుడు ఉడికినట్టుంది.
అవును బా, తినవచ్చు బా.
ఇలా తినేయొచ్చు మరి బెల్లం కలిపి.
ఏదో ఒకసారి.
దీంతోనే లడ్డూలు కూడా తయారు చేస్తారు రాజు, బాగుంటుంది, గరుకుగా ఉంటుంది.
అవునవును.
మనం దీన్ని ఇట్లా ఫిల్టర్ చేసుకున్నాం కానీ ఉప్పు సరిపోయిందా?
సా సరిపోయింది, బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది. కొద్దిగా చిన్న తిను కదా తెలుస్తుంది,
వద్దులే నాయన. జొన్న రొట్టెలు అయితే ఈ విధంగా అయితే తయారు చేస్తున్నాం. రాజు మెత్తగా తయారు చేద్దామా గట్టిగా తయారు చేద్దామా?
గట్టిగా ఉంటేనే బాగుంటుంది.
ఓకే గట్టిగా తయారు చేద్దాం, అంటే గట్టి గట్టిగా ఉండేటట్లు.
నేను వీడియో రోల్ అవ్వట్లేదేమో మామూలుగా చెప్తున్నావేమో అనుకుంటున్నాను నాకు.
నేను కూడా అలాగే అనుకో.
భలేగున్నాయే నువ్వు
నేను చూడలేదు ఇంకా రోల్ అవుతుంది.
రాజు, మంచిగా ఇది చేయర్రి. అదేట్రా అట్లా వచ్చింది?
ఇదేంటి ఇలాగ అయిపోయింది?
ఇదేది బొంగరం ఆకారం వచ్చింది ఏంటిది?
అదే కదా.
బొంగరమా లేకుంటే ఇట్లాంటి దగ్గర చూశాను రా. ఎక్కడ రా రీసెంట్గా ఏదో మూవీ చూశాను, కల్కిరా సుప్రీం లాంటి ఒకడు వస్తాడు కిందికి.
ఓ
దీన్ని లైట్ లైట్గా వాటర్తోని ఈ విధంగా చేద్దాం. మీలో ఎంతమందికి గట్టిగా ఉన్నటువంటి జొన్న రొట్టెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది చూస్తుంటే అరబ్ కంట్రీస్లో తినేటువంటి రొట్టెలు తయారైనవి
అది కాదు కానీ నాకు ఇంకోటి గుర్తుకొచ్చింది, ఆడు జీవితంలో కాల్చుకొని తింటుంటారు చూడు.
ఏంటి? అవునా? ఒక అరగంట తర్వాత కూర అయితే ఈ విధంగా అయితే తయారైంది చూడండి, సూపర్గా తయారైంది కదా. దీంట్లోనైతే మేము కొద్దిగా పెరుగైతే కలపబోతున్నాం, అది అడిషనల్ అనమాట. మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. మాకైతే ఇట్లా పెరుగుతో తింటే బాగుంటుంది అని చెప్పి లైట్గా కలుపుతున్నాం దీంట్లో.
బటర్ చికెన్ అయితే తయారవుతుంది ఈరోజు. చూసారా, బటర్ చికెన్ తయారైపోయింది మొత్తం.
ఈ ముక్కలన్నీ కూడా మెత్తగా వస్తాయి. ఇంక ఇప్పుడు పెరుగు కలిపేసాం కదా
అవును అవును, ఇంకా మెత్తగా తయారవుతుందిలే.
ఫ్రెండ్స్. కూర అయితే పూర్తిగా తయారైపోయింది. ఇప్పుడైతే చివరిగా కొత్తిమీర కలిపేసి దించేసుకుందాము. మేమైతే ఇప్పటి వరకు ఈ యొక్క చపాతీలు తయారు చేస్తున్నాము, జొన్న రొట్టెలు తయారు చేస్తున్నాము.
చపాతీలే సర్లేరా, చపాతీలే మన భాషలో.
సో సో దానివల్ల చేతులు అయితే ఇలాగ ఉన్నాయి. ఏంటి బ్రో అని అడుగుతారు. గ్రేవీ మాత్రం సరిపోయింది బా, మంచిగా ఉంది.
తిక్కుగుందా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కాల్చుకున్న ఈ యొక్క జొన్న రొట్టెలతో వడ్డింపులు అయితే అవుతున్నాయి మాకు ఇప్పుడు.
ఆల్రెడీ ఇది అయిపోయింది కదా.
నాకు ముందుగానే ఇస్తారు ఈరోజు.
జొన్న రొట్టెల్లో లేవు రాజు, అప్పడల్లా తయారయ్యి, అరిసెలు అప్పడల్లా తయారయ్యి.
ఎలా ఉన్నాయంటారు? కాదు నాకు డౌట్, ఇప్పుడు మీకు వడ్డిస్తున్నప్పుడు నాకు కూడా ఇస్తారు ఎవరు ఇప్పుడు?
నీకెందుకు ఇస్తారు, అక్కడ ఇచ్చాం కదరా ఇంత చేటంతా. మొత్తానికైతే ముక్కలు అయితే మాత్రం మంచి గ్రేవీ గ్రేవీగా కనిపిస్తున్నాయి.
ఏంటి భయ్ ఇంతేనా, మనకేమైనా ఉందా ఇంక ఎక్స్ట్రా?
సరిపోదా?
సరిపోదు, వీడికి ఎక్కడ సరిపోద్ది. గ్రేవీతో ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాం.
ఇది ఇట్రా వెంట్రుక వచ్చింది. ఇది నా వెంట్రుకని ఎవరు వెంట్రుకారు ఇది?
చెప్పు, దాసే కదా.
ఎలా ఉంది సార్? ఎలా ఉంది సార్?
నాకు అడగక సార్, ఇంకా కాసేపు తిన్న తర్వాత అప్పుడు అడుగు చెప్తాను.
తినండి అయితే.
మామూలుగా లేదు మరి.
బావా ఎలా ఉంది?
బాగుంది, నాకైతే నచ్చింది బామర్ది, నచ్చింది.
బా నచ్చిందా తమ్ముడు?
అన్నయ్య అదిరిపోయింది.
బాగుందా? నిజంగా టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది.
Jonna Rotte, నాటుకోడి ముక్క,
ఏటు ఉన్నావు
ముక్కలంతా కూడాను చాలా మెత్తగా ఉడికే చాలా బాగుంది.
లేదురా, చాలా బాగా వచ్చింది. కూర మాత్రం అదిరిపోయింది. నాకైతే ఈ రొట్టె మెత్తగా ఉంటే బాగుందేమో అనిపించింది, కొద్దిగా గట్టిగా అయింది
కొద్దిగా గట్టిగా అన్నాను కానీ
గట్టిగా అయింది కానీ కరెక్ట్ సెట్ అయింది అన్నయ్య.
చపాతీలాగా.
నెక్స్ట్ టైం పుల్కాతో తయారు చేద్దాం బా.
ముక్కలు కూడా చిన్నగా పెద్ద కరెక్ట్ సైజులో ఉన్నాయన్న.
ఇంతకు ఎవరిది కోడి మీద?
అదే.
మీదే. అన్నంతో కలిపి తింటే ఎట్లా ఉంటుంది రాజు?
భలే ఉంటుంది బా. దీంతోనే ఇంకా అదిరిపోతుందంటే ఇంకా వేడి వేడి అన్నంలో ఈ యొక్క నాటుకోడి కూర వేసుకొని తింటే ఇంకా ఉంటుంది బా.
మనం తింటున్నప్పుడు గట్టిగా ఉన్నాయంటే అటు తినేటానికి ఇంకా రాళ్ళు అయిపోతాయి ఇవి. ఇంతే కదరా. ఈ డుమ్ములు కూడా బాగా బాయిల్ అయిపోయినట్టున్నాయిరా, ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి.
మెత్తగా ఉడికాయి,
చాలా మెత్తగా ఉడికాయి బామర్ది.
ఇప్పుడు రమ్మని రాజు, బర్డ్ ఫ్లూ వస్తుందో స్వైన్ ఫ్లూ వస్తుందో చూద్దాం.
ఏ ఫ్లూ రాదు.
కానీ నేను మొన్నటి వరకు ఫ్లూ ఉండిందేమో, జలుబు, అది కూడా వైరస్ వల్ల వచ్చేది మరి.
ఉండింది, పంపించేస్తాను మీ ఇంటికి వెళ్ళిపోను.
ఏంటాడు
రెడీగా ఉండండి.
పక్కన చిన్నారు బావ ఉన్నాడు, అన్నం వేసుకున్నాడు బావ.
ఒంటరి పక్షిలా
ఎలా ఉంది సార్, బాగుందా లేదా?
సూపర్ బా.
ఒక్క ముక్కలో ఐదు మార్క్స్కి ఎంత ఇస్తావు అంటే రివ్యూలోనే?
పెట్టేవారు ఎవరు లేరు ఇంట్లో.
ఐదుకు ఐదు ఇచ్చేస్తాను, కానీ ఇది రాయి అయిపోయింది.
అదే రాయి అయింది. అది మేము తిన్నప్పుడు రాయిలా ఉండింది.
ఆడు తినేసరికి ఇంకా
అన్నంతో అయితే చాలా బాగుంది బామర్ది.
అన్నంతా కూడా అదరగొట్టింది బాయ్ కూర.
బాగుంది కదా.
అందరు బాగు అందరు ఉంటే బాగుండవలసింది బామర్ది.
అవునవును, మన సురేష్ లేడు బావ.
తమ్ముడు లేడు సురేష్,
కొద్దిగా ఫీవర్ వచ్చింది అడిగి, నిన్నటి నుంచి షాప్లోనే ఉంటున్నాడు, రావడం పోవడం అవుతుంది. దానికోసం అని చెప్పి నైట్ పూట లో ఫీవర్ వస్తుంది అట్ట అడిగి.
అవును,
చక్కగా తినేసి మనం డోరిపోదాం వెళ్ళి.
అలాగే అలాగే. ఎక్కడ డోరిపోదాము? ఈ పొలం దగ్గర డోరిపో డోరిపోదాము.
డోరిపోవడం అంటే పడుకుని పోవడం అనమాట. అదే డోరిపోవడం అంటే.
మన కొండ బస డోర్ డక్తంటే పడుకుని పోయాను కదా.
మన యాసతోను కూడాను, మన ట్రైబల్ యాసతో కూడాను కొన్ని సినిమాలు రావాలి మరా కదా,
బాగుంటుంది కదా.
మొన్న చదివాను పేరు పాడేరు పన్నెండు మైళ్ళ ఏదో మూవీ తీసినట్టున్నా.
అది ట్రైబల్ మూవీనా?
ఏం మరి ట్రైబల్ గురించి మరి పాడరంటే ఇది మనదే వస్తుంది కదా.
మన పాడరా
ఇంకెక్కడ లేదు కదా పాడరు అనేది.
ఏమో మన లోకలర్స్ ఇట్లా తీసారేమో
షార్ట్ ఫిలిమ్స్ లాగా. మన పాడేరు నుంచి అరకులో చాలా మంది ఉన్నారు ఇలాంటి షార్ట్ ఫిలిమ్స్ లాంటివి ఇలాంటివి తీసేవాళ్ళు.
అవును.
సో అలాంటి వాళ్ళు తీస్తుండొచ్చు.
రాజు కూడా ఏదో ట్రై చేస్తాడంట, ఏదో షార్ట్ ఫిలిం ట్రై చేయండి రా చెల్లితోని.
దగ్గరికి వస్తాను.
కాదు, ప్రాంక్ వీడియోలు ఏమైనా ఉన్నాయా మన ఛానల్లో?
లేవు బ్రో, ఈరోజు ఒకటి వస్తుంది ఇంకా సోమవారం.
ప్రాంక్ వీడియోనా? అయ్యా అమ్మా, ముందుగానే రాసుకున్నావు ఏంటి?
ఏమో తెలియదు ఎలాగొస్తుందో, అంటే ఎలా రిసీవ్ చేసుకుంటారు మన వాళ్ళు, ఇంకా ఫస్ట్ టైం కదా, చూడాలి.
ముందుగానే స్క్రిప్ట్ రాసుకో, లేకుంటే రియాలిటీలో వెళ్ళావనుకో చచ్చిపోతావు.
లేదు,
అనుకోని సంఘటనలు జరుగుతాయి అక్కడ. మన యూట్యూబ్లో కనిపించేవన్నీ కూడా సగం సగం మరి స్క్రిప్టెడ్ లాంటివి ఉంటాయి, లేకుంటే ఫన్ పటాకాని ఉంటుంది కదా, అట్లానే ట్రై చేయి, అవి కొద్దిగా నేచురల్గా ఉంటాయి మనకి.
అవును, కానీ స్క్రిప్టెడ్ లాగంటే మరి మనకు చేయడం రాదు. ఏదైనా ఉంటే కొద్దిగా నేచురల్గా అలా ఉంటేనే, అంటే సంఘటనలను బట్టి అలా వెళ్ళిపోతేనే కొద్దిగా బాగుంటుంది మనిషి. నిర్మల్ ఏడ్చింది బ్రో.
ఒకటేంటంటే రియాలిటీగా చేసామనుకో నిజానికి అవి పండవు.
అవునులే,
అవి ఇట్లా స్క్రిప్టెడ్ లాంటివి ఉంటేనే అవి పండుతాయి, జనాలకి అవే నచ్చుతాయి. లేకపోతే అట్లాంటివి మనం చేసామనుకో నిజంగానే కొట్లాట జరుగుతుంది
అనుకోకుండా కదా.
ఈరోజు మాత్రం ఈ ఫుడ్ అంతా కూడాను చాలా మంచిగా వచ్చింది కదబా.
చాలా బాగుంది
కూర మాత్రం అదిరిపోయింది.
ఇప్పటి వరకు మనం ట్రై చేసిన చికెన్లోని చాలా బాగా వచ్చింది కదా ఇది.
చాలా బాగుంది.
మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాం. మీకు వీలైతే ఈ యొక్క పద్ధతిలో ట్రై చేయండి, నిజంగా చాలా అద్భుతంగా వస్తుంది. మాకు కూడాను చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో అనేది నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చింటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking Channel సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లనే రాబోయేటువంటి వీడియోస్ కూడాను చాలా మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురాబోతున్నాం. అలానే ఎవరైనా అరకు ప్రాంతాల్లో ఈ మధ్యాహ్నం వస్తుంటే కనుక మన అరకు ట్రైబల్ ఆర్గానిక్స్ అని చెప్పి మన స్టోర్ అయితే ఉంటుంది, మిల్లెట్ స్టోర్ అనమాట. అందులో మిల్లెట్స్ అన్ని కూడా పెడతా ఉంటాము. డమ్కు దాటిన తర్వాత మన స్టోర్ అయితే ఉంటుంది. మన ఏటీసీలో ఆ వీడియో అయితే ఉంటుంది, దీనికి సంబంధించిన పూర్తి వీడియో అనమాట. ఒకసారి చూడండి. ఆన్లైన్ ద్వారా కూడా అందించడానికి ప్రయత్నిస్తున్నాం, అది కూడా త్వరలో మీ ముందుకైతే తీసుకొస్తాం. మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక్కడ మేమైతే ఒక ఇద్దరిని అన్నం అయితే పెట్టాము, రికార్డ్ అయితే చేసాము. ఇప్పటి వరకు మాట్లాడుతుండేము అనమాట. తీరా చూసిన తర్వాత అది రికార్డ్ అవ్వలేదు, అంటే కరెక్ట్గా నొక్కలేదనమాట.
లక్ష్మణ్ తమ్ముడు దెబ్బ, అది దెబ్బ మీద దెబ్బ, దెబ్బ దెబ్బలాగా
ఈ సంవత్సరం ఏ సినిమా కోసం నువ్వు వెయిటింగ్లో ఉన్నావు చెప్పు?
దెబ్బ దెబ్బ. అది ఎక్కడ చూసాను రా ఇన్స్టాగ్రామ్లో. ఎక్కడ
ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటా నేను.
వాళ్ళు ఎక్కడ రా, మన ఏపీ వాళ్ళ లేకపోతే ఎక్కడ తెలంగాణలా లేకపోతే మన ఎటు అటు పశ్చిమ బెంగాల్ కసోలా
ఏమో బ్రో, కానీ ఏమో నిన్న మొన్న ఒకడు చూసాడు, ఎందుకు తెలీదు తెలుగుకి రాదు మధ్యలో మాట్లాడుతున్నాడు ఒకడు. Ready one two three start. Hi hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజైతే మంచి వంటకంతో మీ ముందుకైతే వచ్చాము. నాటుకోడితో రాగి రొట్టె అనమాట. రాగి రొట్టె వచ్చింది, మళ్ళీ Jonna Rotte.
ఎక్కడ తయారయ్యారు మీరు? నేను అలసిపోతున్నాను రా, కూర్చొని ఏమైనా షూట్ చేద్దాం రా ఇంట్రో. ఎంత రా బాబు,
ఇంకెందుకు పడుకొని పోయి చేద్దాం ఇంకా.
స్టార్ట్ చేయరా మళ్ళీ, చేయరా నువ్వు ఒకటి రోల్ అవుతుందా?
ఓకే లే అన్న, రికార్డ్ చేయరా నువ్వు, మళ్ళీ వస్తుంది రాదా.
ఇట్లాంటి రోల్ చేస్తాడు ready.
Ready one two three start. Hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజైతే మన్ మన్ మంచికి మన్ను వస్తుంది.
మన్ను తింటున్నాం అని చెప్పి.